anakapalli వద్ద కసింకోటలో 400 గజాలు ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగిందండి. హాయ్ గాయ్స్, నా పేరు రాజు. ఈ property Dharani associate of channel ద్వారా అందించడం జరుగుతుంది. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. So please subscribe. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ anakapalli వద్ద కసింకోటలో అయితే రావడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, అది హైవే అండి. అక్కడ నుంచి మనకు 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది ఆర్కే లేఅవుట్ ఆనుకొని అయితే ఈ ప్లాట్ అయితే రావడం జరిగింది. మీకు ఫ్రంట్లోను ఆర్చ్ కూడా కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఈ లేఅవుట్లో వచ్చేసి మనకి గజం 22,000 అయితే అమ్ముతుందండి. అటువంటిది మనకి ఇది పంచాయతీ లేఅవుట్లో వచ్చిన ఈ ప్లాట్ అయితే గజం 11,000కే ఓనర్ గారు ఇస్తున్నారండి. గవర్నమెంట్ రేటు కూడా 11,000 ఉంది. ఎందువల్లంటే వాళ్ళకి అమౌంట్ అనేది అత్యవసరం రావడం వల్ల అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా మీరు తక్కువ టైంలోనే రిజిస్ట్రేషన్ చేసుకుంటారంటే ఇంకా అమౌంట్ తగ్గించడానికి కూడా ఆస్కారం ఉందండి. ఓవరాల్గా 400 స్క్వేర్ యార్డ్స్ నార్త్ ఫేసింగ్ అయితే రావడం జరుగుతుంది. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది లేఅవుట్కి థర్డ్ బిట్ వస్తుంది. ఫస్ట్ బిట్, సెకండ్ బిట్ తర్వాత థర్డ్ బిట్ అయితే వస్తుందండి. అయితే 40 ఫీట్ రోడ్ నుంచి ఈ ప్లాట్కి వెళ్ళడానికి అయితే 20 ఫీట్ రోడ్ ఉంటుంది. అది కూడా జస్ట్ చాలా తక్కువ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ ఓపెన్ ప్లాట్ అనేది. చాలా అంటే చాలా బాగున్నది. చాలా తక్కువ కాస్ట్ కూడా వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. మరిన్ని వివరాల గురించి స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching.